అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి Mesharashi వారికి ఈరోజు రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి?
Mesharashi అశ్వని 4 పాదాలు, భరణి 4 పాదాలు, కృత్తిక 1వ పాదం, ఇవన్నీ కలిపి Mesharashi. Mesharashi వారికి ఈ రోజున ఖర్చులు అధికంగా ఉంటాయి. ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల్లో కానీ, అలాగే ఏదైనా పోటీ పరీక్షల నిమిత్తం కట్టే ధనం కానీ, దాంతోపాటు అంటే ఫీజులు లాంటివి, అలాగే నైపుణ్యాలు పెంచుకోవడానికి అంటే మీకుండే స్కిల్స్ డెవలప్ చేసుకునే విధానంలో కొంత, వీటికి సంబంధించిన విషయాల్లో కొంత ఎవరైనా పెద్దవాళ్ళని సంప్రదించి ఏదైనా ట్యూషన్ రిలేటెడ్గా అంటే శత్రు రోగ రుణాల మీద విజయాన్ని సాధించే దిశగా చేసే ప్రయత్నాలకి సంబంధించిన ఖర్చులు ఈ రోజున ఒకటి కనబడుతున్నాయి వీళ్ళకి సంబంధించి. అలాగే వీళ్ళకి మిత్రులకి అలాగే కుటుంబ సభ్యులకి సంబంధించిన విషయాల్లో కూడా ఖర్చులు అనేవి వీళ్ళకి ఉంటాయి. అంటే చిన్నపాటి ప్రయాణాలకి, ముఖ్యంగా దగ్గర ప్రయాణాల నిమిత్తం కొంత మీరు ఈ రోజున ఫోకస్ చేస్తారు. సామర్థ్యాన్ని పెంచుకోవడానికి ప్రయాణాలకు సంబంధించిన విషయాల్లోనూ ఖర్చులు పెట్టుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఆస్కారం అనేది ఉంది. ఆ నేపథ్యంలో ఆత్మీయులతో మీకు ఇబ్బందులు రాకుండా, అంటే అభిప్రాయ భేదాలు రాకుండా తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మేనమామ మొదలైన వారితో ఈ రోజున చర్చలు జరపడానికి ఆస్కారం ఉన్న రోజు అని మనం ఒకటి భావించవచ్చు. అలాగే రోగనిరోధక శక్తిని పెంచుకునే దిశగా ఎక్కువ కృషి చేయాలి. వైరాగ్యం నుంచి బయటికి రావాలి.
vrishabha rashi. అమ్మ, ఇక vrishabha rashi వారికి ఈరోజు రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
వృషభ రాశిలోకి వచ్చిన నక్షత్రాలు మనకి ఈ యొక్క కృత్తిక, రోహిణి 4 పాదాలు, అలాగే మృగశిర 1, 2 పాదాలు. ఈ యొక్క vrishabha rashi వాళ్ళకి ఈ రోజున మీ ఆలోచనలు మీకే కొంత వైరాగ్యాన్ని కలిగించే విధంగా ఉంటాయి. విద్యార్థులు విద్యా సంబంధమైన విషయాల్లో ఎక్కువ దృష్టి సారించకుండా, లేకపోతే కొంత డైవర్షన్ లాంటిది రావడం, అలాగే మిత్రులతో ఆకస్మికమైన చికాకులు, విభేదాలు లాంటివి రావడానికి ఆస్కారం అనేది ఒకటి మనం ఇక్కడ గమనించవచ్చు. అలాగే కొన్నిసార్లు మీ ఆలోచనలతో మీరే సర్లే ఇది జరగదులే అంటే కొంత డిప్రెసివ్ థింకింగ్ లాంటి వాటికి, హృదయాందోళనకి అవకాశాలు లాంటివి ఒకటి. అలాగే ఆత్మీయులైన మిత్రులతో వ్యవహరించేటప్పుడు తగిన విధంగా జాగ్రత్తలు తీసుకుంటూ వాళ్ళతో ముందుకు వెళ్ళాలి. అలాగే ముఖ్యంగా మీకు సంబంధించిన విషయాల్లో అంటే ఏదన్నా ఈ పని కార్యక్రమం చేస్తే బాగుంటుంది అన్న విషయాలు ఏదన్నా మీరు కనుక ప్రయత్నాలు చేసినట్లయితే కుటుంబ సంబంధమైన విషయాల్లో కానీ, లేకపోతే స్నేహితులకు సంబంధించి కానీ, దూర ప్రదేశాల్లో ఉండే వ్యక్తుల ద్వారా మీకు కొంతవరకు లాభదాయకంగా ఉండే అవకాశం అనేది కనబడుతుంది. అంటే ధనానికి సంబంధించిన విషయాలు, కుటుంబ సంబంధమైన విషయాల్లో దూర ప్రదేశాల నుంచి వ్యక్తుల సహకారం అయితే బాగుంటుంది. వాగ్దానాలు నిలుపుకోవడానికి ప్రయత్నాలు చేస్తారు.
mithuna rasi.
మా ఇక తదుపరి రాశి అయినటువంటి mithuna rasi వారికి ఈరోజు ఎలా ఉంది?
మిథున రాశిలోకి వచ్చిన నక్షత్రాలు తెలుసుకుందాము. దాంట్లో మృగశిర, పునర్వసు, అలాగే ఆర్ద్ర మృగశిర ఇవన్నీ కూడా పునర్వసు యొక్క 3 పాదాలు కూడా దీంట్లోకి వస్తాయి మనకి. అయితే వీళ్ళ యొక్క లక్షణాలు కనుక ఈ రోజున వీళ్ళ యొక్క విషయాన్ని కనుక చూసినట్లయితే ప్రతి విషయంలో కూడా ముఖ్యంగా గృహంలో వాతావరణం కానీ, వాహనాలు నడిపే వారికి కానీ, అయితే వాహన సౌకర్యం విషయంలో కానీ, నూతన విషయాలు నేర్చుకునే అంశాల్లో కానీ కొంత ఘర్షణతో కూడిన వాతావరణం, వైరాగ్యంతో కూడిన నిర్ణయాలు, సమయానికి ఆహార స్వీకరణ విషయంలోనూ కొంత చికాకులు లాంటి వాటికి ఆస్కారం ఒకటిగా మనం భావించవచ్చు. ముఖ్యంగా వీటికి సంబంధించిన విషయాల్లో మీ యొక్క వ్యక్తిగత వృత్తికి సంబంధించిన విషయాలలో, అలాగే కుటుంబంలో మీ యొక్క గృహానికి సంబంధించిన ఆదాయానికి సంబంధించిన విషయాల్లో ఈ రోజుని రెండింటికి సంబంధించి ఎక్కువ మీరు కేర్ తీసుకుంటూ ముందుకు పెడతారు. మీ యొక్క వృత్తిలో మీకు కొంత దానికి సంబంధించిన విషయాల్లో మీకు కొంత లో కాన్ఫిడెన్స్ లెవెల్స్, అంటే ఆ విషయంలో సంబంధం లేని వ్యక్తుల జోక్యం, వృత్తిపరమైన విషయాల్లో సంబంధం లేని వ్యక్తుల జోక్యం కొంత చికాకుని కలిగించటం, దానివల్ల తద్వారా వ్యక్తులతో విభేదాలకు ఆస్కారం ఉంటుంది. కాబట్టి తగిన విధంగా జాగ్రత్తలు పాటిస్తూ వృత్తి చేసే ప్రదేశాల్లో వ్యక్తులతో ఘర్షణలకి దూరంగా ఉంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా వరకు మంచిది.